ఎన్ని కేసులు పెట్టినా జగనన్నను వదిలేది లేదు. ప్రజల్లోనే ఉంటాం, ప్రజల్లోనే తిరుగుతాం. పుష్ప ఇది పువ్వు కాదు, ఫైర్. రెడ్డి సామాజిక వర్గ కార్తీక వన సమారాధన కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఈరోజు narasaraopet నియోజకవర్గం కోటప్పకొండలోని రెడ్ల సత్రం నందు జరిగిన రెడ్డి సామాజిక వర్గ కార్తీక వన సమారాధన కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ధర్మవరం మాజీ శాసనసభ్యులు కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి గారు, యాంకర్ శ్యామల గారు, దర్శి శాసనసభ్యులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు, ప్రకాశం జిల్లా జడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ గారు పాల్గొని ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో ప్రసంగించారు. ఈ సందర్భంగా గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడుతూ, ధర్మవరం నియోజకవర్గంలో కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి గారు ఓడిపోవడం ఆశ్చర్యకరమైన విషయం అని, ఈవీఎంలను మేనేజ్ చేసి వచ్చిన ప్రభుత్వం చంద్రబాబు ప్రభుత్వం అని తీవ్రంగా విమర్శించారు. శ్యామలక్కను వైఎస్ఆర్ అధికార ప్రతినిధి అయ్యారో లేదో వెంటనే ఆమెను సినిమా రంగం నుంచి, టీవీ రంగాల నుంచి తప్పించాలని కుట్రపూరితమైన కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు చేశారు. కానీ జగనన్న శ్యామలక్కను గుర్తించి ఉన్నతమైన పదవిని కట్టబెట్టారని, రెడ్డి అనేది ఒక కులం కాదు గుణం అని, రెడ్డి సామాజిక వర్గ వన భోజనాలకు ఒక రెడ్డి కులస్తులే కాదు అన్ని కులస్తులు వస్తారని, అది వారికి మన మీద ఉన్న నమ్మకం అని, వారిని ఆదుకోవాల్సిన బాధ్యత మనపై ఉన్నదని, మనమందరం ప్రస్తుతం అధికారంలో లేము, కష్టకాలం ఇది, అందరం కలిసి మెలిసి పోరాడాలని, గతంలో రాజారెడ్డి రాజ్యాంగం అని చించుకున్న లోకేష్ ఈరోజు రాష్ట్రంలో ఏ రాజ్యాంగం నడుస్తుందో చెప్పాలని, రాష్ట్రంలో లోకేష్ రాజ్యాంగం నడుస్తుందని, సోషల్ మీడియా కార్యకర్తలపై ఒకే కేసుకు అనేక పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టి వారిని చిత్రహింసలకు గురి చేస్తున్నారని, ఎమ్మెల్యేలు మాజీ ఎమ్మెల్యేలపై కూడా కేసులు పెడుతున్నారని, నా పైన కూడా ఒక కేసు పెట్టారని, ఇంకా 4 కేసులు పెట్టనున్నామని అంటున్నారని, మీరు ఎన్ని కేసులు పెట్టినా జగన్ను వదిలిపెట్టేది లేదు, తగ్గేదే లేదని, ప్రజల్లో ఉంటాం, తిరుగుతాం, పుష్ప పువ్వు కాదు ఫైర్ అని ఆవేశపూరితంగా పంచ్ డైలాగులతో సభను హోరెత్తించారు. చంద్రబాబు నాయుడు మాయమాటలతో అధికారంలోకి వచ్చాడని, ఒక్క హామీని కూడా అమలు చేయలేదని, త్రి కోటేశ్వర స్వామి సాక్షిగా చంద్రబాబు నాయుడు ఇంటికి పోవడం ఖాయం అని, తిరిగి మనమందరం అధికారంలోకి జగనన్నను ముఖ్యమంత్రిగా చేసుకోవాలని కోరారు. అదేవిధంగా కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారు మాట్లాడుతూ, రెడ్డి సామాజిక వర్గానికి నాయకత్వ లక్షణాలు ఎక్కువని, నాయకత్వ లక్షణాలతో పాటు రాజ్యాధికారం కూడా ఉండాలని, అది ఉంటేనే మనం ప్రజలకు సేవ చేయగలం.
అవకాశం వస్తుందని, గతంలో ఎంతోమంది ముఖ్యమంత్రి కొడుకులు రాజకీయాల్లోకి వచ్చారని, కానీ వారు ఎవరూ అధికారంలోకి రాలేదని, ఒక్క జగనన్న మాత్రమే ముఖ్యమంత్రి కాగలిగారని, ఈరోజు జగన్ గారిని ఇబ్బందులు పెట్టాలని చూస్తున్నారని, ఆయనతో పాటు మనల్ని కూడా ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెడుతున్నారని, మనమందరం కలిసికట్టుగా పోరాడాలని, మన అన్న జగనన్నను సత్యహరిశ్చంద్రులా అన్ని నిజాలే చెప్పాలని భావిస్తారని, చంద్రబాబు నాయుడు అశ్వత్థామ అతహ కుంజరహ అనే కాన్సెప్టుతో మాట్లాడతారని, రాష్ట్రంలో కొన్ని పత్రికలు కూడా ఆయన అధికారంలోకి రావడానికి ఎన్నో తప్పుడు వార్తలు రాసి చాలా కష్టపడ్డాయని, మనమందరం గతంలో జరిగిన తప్పిదాలు మర్చిపోయి ప్రస్తుతం ఎన్ని ఇబ్బందులు పడుతున్నామో గ్రహించి రాజ్యాధికారం.
ఆర్గనైజింగ్ కమిటీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ప్రజా సంక్షేమమే లక్ష్యంగా పాలన అందించినటువంటి మహానేత దివంగత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు, ఆయన ఆశయాల్ని, ఆయన ఆలోచనల్ని ముందుకు తీసుకెళ్తూ పరిపాలన చేసినటువంటి వ్యక్తి మనందరి అన్న, మనందరి ప్రియమైన నేత మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. జగనన్న అంటే ఒక నమ్మకం, జగనన్న అంటే ఒక ధైర్యం. అదే నమ్మకంతో, అదే ధైర్యంతో మళ్ళీ అన్న తిరిగొస్తాడు అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఇన్ని నెలల అధికార పక్ష పాలనలో పోలవరం నుంచి పొయ్యి వెలిగించుకోవడానికి అవసరమైన గ్యాస్ వరకు, పోలవరం నుంచి పొయ్యి వెలిగించుకోవడానికి అవసరమైన గ్యాస్ వరకు ఒక్కటైనా చెప్పింది చేశారా? ఒక్క మాటైనా నిలబెట్టుకున్నారా? మహిళలకి, బాలికలకి రక్షణ లేదు ఈ రాష్ట్రంలో ఈ రోజున, అవునా కాదా? అంటే ఈ సందర్భంగా ఇంతమంది మహిళలు ఉన్నారు ఇక్కడ. వీళ్ళందరి ఈ సమక్షంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న మహిళలందరి తరఫు నుంచి నేను అడుగుతున్నా, ఒక మహిళకి ఒక ఆడపిల్లకి రక్షణ కల్పించలేని ప్రభుత్వం ఉన్నా లేనట్టే, అవునా కాదా? ఇక్కడ చాలా మంది విద్యార్థులు కూడా ఉన్నారు. మీ జీవితాలతో చెలగాటమాడుతున్నారు ఈ రోజున ఈ అధికార పక్షం, అవునా కాదా? ఇన్ని నెలలు అయిపోయింది, మీరు ఫీజులు రియంబర్స్మెంట్ ఇవ్వలేదు, ఫీజులు కడితేనే మీరు కాలేజీలకు రండి అని మీ కాలేజ్ వాళ్ళు చెప్తారు. మీరు కాలేజ్కి వెళ్ళాలో వద్దో తెలియని పరిస్థితి, అవునా కాదా? సో ఇలా ప్రతి ఒక్కళ్ళకి కూడా అన్యాయం జరుగుతూనే ఉంది. మరి వీటన్నిటికీ సమాధానం ఖచ్చితంగా త్వరలోనే దొరుకుతుంది. మళ్ళీ మళ్ళీ మన జగనన్న వస్తారు, ఆయన్ని సీఎం గా మనం చూస్తాము. మీరు నేను కలిస్తే మనం, మనం మనం కలిస్తే జనం, జనం జనం కలిస్తే జగన్. మన మాజీ ఎమ్మెల్యే డాక్టర్ గారు అన్న, thank you so much. ఎందుకంటే ఇవాళ మీ వల్ల ఆ కోటి వేల్పుల దైవం ఆ స్వామి దర్శనం దొరికింది, అలాగే కేతిరెడ్డి అన్న దర్శనం దొరికింది ఇవాళ, అలాగే ఇంతమంది కుటుంబ సభ్యుల దర్శనం దొరికింది మీ వల్ల. Thank you అన్న, thank you so much. అలాగే కేతిరెడ్డి అన్నకి, అన్న ఇప్పటికీ నేను ఒకటే చెప్తా, ధర్మవరం ఎమ్మెల్యే అంటే కేతిరెడ్డి అన్నే, అంతే. అలాగే మన బూచేపల్లి శివన్న అన్న నమస్తే అన్న.
మహోత్సవానికి ఇచ్చేసి మరి కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి పెద్దలందరికీ స్వాగతం. గట్ల అంజిరెడ్డి గారు.